9 గిట్లా అయితలేదు. ఒసే భూదేవి, ఉన్నావా లేవా ఇంట్లో? సపోర్ట్ చేస్తలేవు.
సరుపా ఏందే?
ఓ ఇంటనుకున్నావు, ఏమైంది పిలుస్తుంటే సపోర్ట్ చేస్తలేవు?
ఏ ఇంటెనక వంట చేస్తున్నానే.
హా, ఇంటెనక వంట చేస్తున్నావా లేకపోతే నేను వచ్చి నన్ను భయపడి దాచుకున్నావా?
అగో నీకెందుకు భయపడితేనే నేను అట్లా మాట్లాడుతున్నావు?
ఏమో కానీ దాదా వంట చేసి బయటికి రా, పనుంది.
సరే సరే గంజి వంపేసి వస్తా, కూర్చో. ఈ తిప్పిల కాట నేను భయపడతానండి.
ఇది మొన్నొచ్చినా ఇట్లనే కూసబెట్టింది, నిన్నొచ్చినా ఇట్లనే కూసబెట్టింది, ఇవాళ ఇట్లనే కూసబెడుతుంది. ఇవాళ ఎంతసేపు ఇట్లా కూసబెడుతుందో చూద్దాం.
అయ్యో అయ్యో అయ్యో, నిన్న మొన్న ఏం కూర్చోబెట్టిన తీయ దబ్బున వచ్చినా.
వచ్చినావు కానీ తెచ్చినావా?
తెచ్చిన దానైతే బయట ఎందుకు కూర్చోబెడితేనే ఇంటనే కూర్చోబెడుతుండే.
అంటే ఇవాళ కూడా ఇయ్యవా పైసలు?
అయ్యో అట్లా లేస్తున్నావేందే, కొడతావా?
నిన్ను కొట్టుడు ఒక్కటే తక్కువ ఉందే, పైసలు ఇయ్యమంటే కొడతావా తిడతావా అంటున్నావేందే?
ఉంటే అయ్యానాయే, ఇంట్లో ఏమైనా దాపెట్టుకున్నానా?
పైసలు ఎవరి దగ్గర ఉండవే, ఎట్లయినా చేసి ఇయ్యాలే. చేతగాని దాన్ని ఎందుకు తీసుకున్నావు?
ఏమే నాకేమో నీ ఇంట్లో పైసలు ఇచ్చినావాయే? ఏమో నీ ఇంట్లో పైసలు ఇచ్చాడు బాగా మాట్లాడుతున్నావేంది?
వస్తే పిచ్చిదానా, నా ఇంట్లో పైసలు కాదు కాబట్టే అడుగుతున్నా. నా ఇంట్లో పైసలు అయితే అడగపోదును, నువ్వు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకునేదాన్ని. ఎట్లా తీసుకున్నావో అట్లా కట్టు.
తీసుకున్నా తీసుకున్నా నొక్కదాని అంటున్నావేందే? అందరి లెక్క నేను తీసుకున్నా, అందరు కట్టేటప్పుడు నేను కడతా పో.
పో అని తీసి పారేస్తున్నాయిందే, అందరు ఎప్పుడో కట్టిర్రు, నువ్వు ఒక్కదానివే కట్టలే. ఇవాళ నువ్వు కట్టేదాకా పోనే పోను, ఈయన్నే కూర్చుంటా.
ఇక చూడే సరుపా, నువ్వు ఇక్కడ కూర్చుంటే పైసలు వస్తాయే చెప్పు.
మరి ఏడ కూర్చుంటే వస్తాయా చెప్పే, పోయి ఆడ కూర్చుంటా.
ఇగో సరుపా, అందరు ఇచ్చిరన్నాగా నేను కూడా ఇస్తా. ఇన్ని రోజులు ఆగిందానివి ఈరోజు ఒక్కరోజు సాయంత్రం వరకు ఆగు, నీ పైసలు నీకు పువ్వులు పెట్టిస్తా.
సరే సరే, నీ మాట మీదకి వెళ్ళి పోతున్నా. ఇవాళ సాయంత్రం వరకు ఇయ్యలేదనుకో, నా ఇంటి సంసారం తెచ్చి నీ ఇంట్లో పెడతా.
అందుకనే నేను నిన్ను బక్కదానికి బల్పెక్కువ బల్పెక్కువ అని అంటారు.
మొగోని తోముడు ఆడదాని తిరుగుడు, నాకేందిర రామా ఈ కర్మ. నా పెళ్ళేమో బయట తిరగవాయే, నేనేమో గిన్నెల్లో పడుతుంది, ఏందిరా నాకు ఈ కష్టము.
ఓ బావా, పాటలు మంచిగా పాడుతున్నావు కదా. సరే గాని గిన్నెలు నువ్వు తోముతున్నావు, అక్కెట్ పోయింది?
దీన్ని అవసరం తొక్కాలి. ఈ పొవక్కట ముఖంది అన్నీ తెలిసి ఆడుతుంది కావాల్సుకొని. నా పిల్లమా?
గిట్లా అంటే గాలి మోటార్ ఎక్కిపోయిద్దా బావా?
ఏ ఇట్లా అంటే గాలిమంటమే కాదు, నా పిల్లం లేచిపోయింది లేచిపోయింది.
అవ్వా, ఏం మాట్లాడుతున్నావు బావా? నిన్న రాత్రి అక్క నాతో మంచిగా మాట్లాడింది కదా పండుకునేదాకా, ఇప్పుడేమో లేచిపోయింది అంటున్నావు.
ఎప్పుడు ఏం జరిగేది తెలియదు మరదలా. మీ అక్క రాత్రి నా పక్కపడం అనుకుంది, తెల్లారిసరికి లేచిపోయింది. ఏం చేస్తాం? భలే మంచి రోజు, పసందైన రోజు, నా పెళ్ళం లేచిపోయిన రోజు.
అయ్యో బావా, నువ్వు నడిడికి వచ్చినావు కానీ నీకైతే బుద్ధే పెరగలేదు బావా.
ఓ నీకు మస్తు పెరిగింది పో. లా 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 లా. ఈ అమ్మ 7 గంటలకే ఎండలు ఈ తిరిగి కొడుతున్నాయి. ఈ అమ్మ మొన్నటిదాకా వానలో వాన కొట్టినాయి, జర మురిపించాడే మురిపించింది, మళ్ళీ ఎండలు కొడుతున్నాయి. ఏం ఎండలో ఏమో పోయి అమ్మ ఎండలు చల్లకుండా. లా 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 లా.
ఏ సరు పక్క ఆగే, నువ్వు ఇంకా లేచిపోలేదానే? నువ్వు ఇంకా లేచిపోలేదానే?
ఏం మాట్లాడుతున్నవే?
ఇట్లా కొట్టినవేందక్క? నీ మొగుడన్న మాట నేనంటన్నా.
నా అమ్మ కూడా ఆ మాట ఎందుకన్నాడే? వానికి ఏం పుట్టిందట?
ఏమోగానక్క, బావ గిట్ల కడుపుతోటి ఉన్నాడానే?
ఏందో పోరి గంత మాట అన్నావు?
నువ్వే కదనే ఆనికేం పుట్టిందా నన్ను?
పోసి నా పిచ్చి చెల్లె, ఏం పుట్టిందంటే వానికి ఏం రోగం పుట్టింది, ఏం పోయే కాలం పుట్టిందని గట్లన్ననే.
ఓషిని అట్లన్నావా అక్క? అయితమాయే గాని ఏడికి వేస్తున్నావే?
ఏ భూదేవి పైసలు ఇచ్చేది ఉంటే పోయి వస్తున్నా.
ఓర్ని అవ్వా, మేము అందరం ఇచ్చినాం కదనే, అది ఇంకా ఇయ్యలేదా?
యాడిచ్చిందే, వారం రోజుల నుంచి తిరుగుతున్నా, ఇంకా ఇయ్యలేదు.
మరి ఎప్పుడు ఇస్తుందట ఆ బొమ్మ?
ఇవాళ సాయంత్రం ఇస్తాన్నదే. సరే గాని నువ్వే అడిగిపోతున్నావే?
నీ దగ్గరికైనా వచ్చినక్క, కానీ బావ ఏమేమో మాట్లాడుతుండు, అందుకే నేను ఇంటికి పోతున్నాను, నువ్వే నాకు ఎదురైనవు.
సరే సర్లే, నేను ఇంటికే పోతున్నా, దా ఇంటికి వెళ్దాం.
అబ్బా నాకు బాగా ఆకలి అవుతుంది అక్క, పోయి తినొస్తా.
వచ్చిందిరా నా వయ్యారి పెళ్ళం, ఊరంతా తిరిగి వచ్చిందిరా నా పెళ్ళం. ఏమే అయిందా ఊరంతా తిరుగుడు వచ్చినావే? అబ్బా అబ్బా ఏంది మొగుడిని పట్టుకొని గట్ల కొట్టినావు?
పెళ్ళ ముందట డ్యాన్స్ లేందిరా దరిద్రుడా.
ఓహో ముందే అని ఫీల్ అవుతున్నావా? అయితే వెనక తిరిగి అప్పుడు డాన్స్ చేస్తారే. డెడ్డనాక డెడ్డనాక డెడ్డనాక.
ఏందిరా వెనక తిరిగితే డ్యాన్స్ చేస్తావరా ఎడ్డు ముండా కొడక?
నేను గంట సేపు గిన్నెలు తోముతా, నన్ను కొడతా.
అరే అరే దున్నపోతు లెక్క మనిషి బుడ్డ పొరలే ఏడుస్తారా? ఏమైంది?
ఎందుకంటే ఏంటి, నేను గంట సేపు కష్టపడి గిన్నెలు తోముకుంటే వచ్చి మెచ్చుకుంటే ముద్దు పెట్టుకుంటే ఏమనుకుంటే ఇంకా నన్ను కొడతావు ఇక.
ఏందిరా ముద్దు మొక్కపడా? ముద్దు కావాలనా? జర ఇస్తున్నాడు. ముద్దు కావాలంట, ముద్దు ముద్దు కావాలనా? ముద్దు ఇస్తున్నా, తీసుకురా, తీసుకో. ముద్దు మొక్క పనికి ముద్దు కావాలంట. రోజు రోజు చిన్నపిల్లగాడు అవుతుండు. పాపా మళ్ళీ దొంగరా గిన్నెలు.
ఇడ నీ అయ్యమింటాడు అని 12 సార్లు తోముతాడు. తోకప్ప ఒక్కసారి తోమడే మా ఎక్కువ అంటే.
మంచి మాటతో తోముతావా లేకపోతే కడుపు మీద కాలేసి తొక్కమంటావా?
తొక్కే తొక్కు, వెళ్ళదు అనుకున్నా తొక్కు. అయినా నువ్వు తొక్కినా తొక్కుతావు, నువ్వు మొగుతాను గిన్నెలు తోమిపిస్తాని, బట్టలు విడిపిస్తాని, అయినా నీకు ఏదో లెక్క నా నీకు. తొక్కు.
లెవ్వయ్యా లేవు, ఎవరైనా చూస్తే నిజంగానే పండబెట్టి తొక్కింది అనుకుంటారు. లేసా గిన్నెల్ని.
నేను లేవా, నా బుర్ర మీద నువ్వు కాలు పెట్టి తొక్కాలే, అప్పుడు మా అవ్వ రావాలి, మీ అవ్వ రావాలి, అప్పటిదాకా నేను లేవా. ఇది ఫైనల్, ఏం చేసుకుంటా చేసుకో.
అబ్బబ్బా జరలు
అబ్బో మొగన్ మీద ఎన్నెళ్ళేది ప్రేమ బాగా ఓడుచుకొస్తుంది. కొట్టినప్పుడే ఉండాలి ఇది. నడుం పట్టుకుందిరా దేవుడా.
లేలో జర గిన్నెల లోపల పెట్టి అన్నం కూర వండుపో.
అనుకున్నా నువ్వు బుదిరించేప్పుడు అనుకున్నా గీసడు చేస్తావని చెప్పి. అయినా నేను కూర పోయినాక మరి నువ్వు ఉన్నది ఎందుకో?
చూడయ్యా, ఎంత కాదనుకున్నా నువ్వు నా మొగడివి, నేను నీ పెళ్ళాన్ని. నువ్వు నాకు కాకపోతే ఇంకోలా చేస్తావు చెప్పు, పోయి వండుపో.
అయ్యా అయ్యా నువ్వు చెప్పాలి ఈ మాటలు చెప్పే నన్ను బుట్టలేసినావు. అవునే, నన్ను ఇంతగానో ప్రేమిస్తావు, నా అందాన్ని చూసా లేకపోతే నా మందాన్ని చూసా?
గట్లంటే ఏందయ్యా, నువ్వు అందంగా ఉంటావని నీకు తెలియదా? నీ అందాన్ని చూసే ప్రేమించిన.
నాకు తెలిసే, నువ్వు నా అందాన్ని చూసే ప్రేమించినా నాకు తెలుసు, తెలిసే నాకు తెలుసు.
ఇక సాలి కానీ బియ్యంగాడు బియ్యంగాడు.
Music.
కడుగుతా కడుగుతా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపే ఉన్నది, ఇద్దరం కలిసి ముద్దు పెట్టుకుంటే అలుపే ఉన్నది.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపి.
ఏమయ్యా యాదగిరి, ఏం చేస్తున్నావు?
అబ్బా సరూపా, అట్లా పేరు పెట్టి పిలవకే, నాకు అంతటా అనిపిస్తుంది.
నాకు కూడా పొద్దున్నుంచి నిన్ను చూస్తే ఎటెటనో అనిపిస్తుంది అనిపిస్తుంది.
నన్ను చూస్తే ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది చెప్పే, నన్ను చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుందా? వంగబెట్టి నాలుగు గుద్ద బుద్ధి అవుతుంది.
ఓ ఇట్లా అనిపిస్తుందా? నేను ఇంకేదో అనుకున్నా. అయినా నన్ను పొద్దున్న నుంచి గుర్తనే ఉన్నావు కదా, ఇంకా కొత్తగా ఏముంది గుద్దేది?
నిన్ను ఎంత గుద్దినా బుద్ధి రాదు కానీ పొద్దుగాల గా పన్నీర్ మషయ కూడలు వస్తే ఏం చెప్పినావు? నేను లేచిపోయినా అని చెప్పినావు.
ఓ పిచ్చిదానా, గట్ల నేనేం ఆ పొల్లో నాకు మరదలేదు కాబట్టి ఏదో పరీక్ష వాడినా.
ఏం పరగాశం రా గాడిది కొడక, నేను లేచిపోయినా అని చెప్తావు, నేను లేచిపోయినా అని చెప్తావా?
అవునే, నీకు అంత కోపం ఉన్నదని పొద్దున్నే వచ్చినాక అడగాలి. ఇంతసేపు ఏం చేసినావు, ఇప్పుడే ఎందుకు అడుగుతున్నావు?
ఎందుకు అడగలేదా? పొద్దుగాలనే అడిగితే నీకు నాకు పంచాయతీ అవుతుంది. పంచాయతీ అయితే గిన్నెలో తోమాలి, బట్టలో ఉతకాలి, అన్నం ఉండాలి. అందుకే అన్ని పనులు అయినాక నిమ్మలంగా అడుగుతున్నా, నిమ్మలంగా అడుగుతున్నా.
అమ్మ నా దొంగ పెళ్ళమా, అన్ని పనులైనాక నన్ను అందమని చూసావు. అమ్మో నువ్వు మస్తు హుషారునవే నువ్వు.
హుషారు ఉండకపోతే నీ లెక్క ఎడ్డెడ్డిగా ఉండాలారా మొద్దు మొగడ.
ఏ ఊకే నేనేదో ఆ పిల్లతో పరక్ష వాడితే
పరగాశం అర్థంగా లేచిపోయినా అటుపోయినా ఇటుపోయినా అని చెప్తారా?
అమ్మ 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 గుద్దకే, అమ్మ దెబ్బ తాకుతుంది, అమ్మ అయ్యో నడుములు వస్తున్నాయి, అమ్మో అయ్యో అయ్యో గీతలు నడుములు వస్తున్నాయి, అమ్మ అమ్మ నన్ను ఇట్లా కొడుతున్నావు. నేను ఉండనే ఉండను, నేను మామగారికి పోతా, నేను మామగారికి పోతా. నేను
అంటే ఎస్.
సార్, మీరు మేడమా?
నీకు రోగం అవుతుంది, నీకు బట్టలు పెడతాను, గిన్నెలు చూస్తాను నేను.
పోరా బెడకా పో, మళ్ళా రాకు.
Hi friends, welcome to Friday comedy.
Hi friends,
ఎట్లుంది ఈ వీడియో? మిమ్మల్ని నవ్వియనికైతే ఎండల ఎర్రటెండల కష్టపడాల్సి వచ్చింది. మీరు చూసారు కదా ఎట్లుందో కష్టము. మీకోసం నా పిల్లలతోని పొట్టు పొట్టు దెబ్బలు తిన్నా. అయితే యూట్యూబ్ ఛానల్ ఎక్కువ అవడం వల్ల బూస్ట్ అయితే లేదు, కేవలం ఒక 20 సబ్స్క్రైబర్లు మాత్రమే అయ్యారు. మీరు ప్లీజ్ జర లైక్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొట్టి మీరు కామెంట్ చేయండి ఎట్లా ఉంది ఏం కథ అని. మీరు కామెంట్ చేస్తుంటే మాకు ఇంకా ఆలోచనలు వచ్చి ఇంకా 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 తీయాలని మాకు ఇంప్రెషన్ వస్తుంది. జర మీరు ఏంటంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఈ వీడియో ఎట్లుందో కామెంట్ రూపంలో చెప్పగలరని కోరుతున్నాను. ఇది రెండో వీడియో. మీరు చెప్తుంటే మేము ఇంకా తీస్తుంటాం. మేము ఉన్నదే మీకోసం, మిమ్మల్ని అన్నదే నీకు చాలా కష్టపడ్డాం ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ కొట్టండి,
షేర్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టేసేయండి. ఈ వీడియో మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా జర సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.